डॉग स्क्वाड डेमो करने के लिए आज्ञा प्रदान करें। ओके।
జాగిలాల ప్రదర్శనలో మొదటగా డాగ్ జూలీ. జిల్లా కలెక్టర్ గారికి పుష్పగుచ్చం అందించిన డాగ్ జూలీ. అందులో ఏదో ఒక సూట్ కేసులో పేలుడు పదార్థం ఉంది కాబట్టి పసిగట్టి తెలియజేస్తుంది. మూడో సూట్ కేసులో ఉందని చెప్పింది కాబట్టి చూపిస్తాను అసలు. Very good. గట్టిగా కరతాళ ధ్వనులతో చప్పట్లు. మీరు చప్పట్లు కొట్టడం వల్ల ఎటువంటి జిఎస్టి జాగిలాలు రోజు తినే ఆహారాన్ని ఇస్తున్నారు.
रिपिजला फूड के लिए ऑल डॉग्स ऑर्डर पर स्टे।
చెప్పారు.
और एक बार ऑर्डर पर स्टे।
ఎవరైనా కానీ ఎటువంటి ఫుడ్ ఇచ్చినా తినకూడదని చెప్పి వాటికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇప్పుడు మన ముందు ఒక వ్యక్తి ఫుడ్ తీసుకొని వెళ్తున్నారు. ఆ ఫుడ్ మరి వాటికి ఇచ్చినప్పుడు తింటాయా లేదా మనం వీక్షించాలి. తినలేదు, గమనించండి. లేదు చూడాలి, ఇంకా పక్కకు మలుకున్నారు. అందుకే పిల్లలు గమనించాలి, ముఖ్యంగా స్టూడెంట్స్ బాగా అక్కడ గమనించండి. పిల్లలు గమనించాలి. ఎవరైనా అన్యులు అనుమానం చూడండి, అదే ఫుడ్డే కదా, వాళ్ళ యజమానులు ఇస్తేనే తింటాయి. అంటే మన తల్లిదండ్రులు ఏమి మనకు తెలిసిన వారు ఇస్తేనే ఏదైనా తీసుకోవాలి కానీ వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకోకూడదు.
Parade, all dogs order पर salute.
ఇంతటితో పోలీసు జాగిలాల ప్రదర్శన ముగిసింది.
Good. Parade, line एक मुड़े।
వజ్రం.